అవి బాతుంది నీ తమ్ముడే.
మా తమ్ముడు బాటినాడు బాగానే. అక్కడ నువ్వు ఎవరికి నాటించినవు అన్ని పడిపోయినాయి.
అక్కడ దాటింది హనుమంత్ గడలు.
అదే మోపు కట్టుకోలేక నన్ను పిలుస్తున్నావే నువ్వు.
నువ్వు ఉంటేనే కదా నాకు మోపు కొట్టబుద్ధి ఇది.
పూలు కూడా ఒక్కడే కట్టుకుంటాడే మోపు.
నీ ఏంటో దెబ్బకొచ్చినావు.
టమాటా పండ్లు ఇలా చేస్తాడు. నేను నీ బిడ్డ అన్ని కొరికి పారేసింది.
నా బిడ్డ కొరికినట్టు తింటే మీకు అదృష్టం. అదే
నువ్వు కొరికినట్టు తిన్న కూడా అదృష్టమే అంట.
మళ్ళీ నేను కొరికినట్టు నువ్వు ఒక్కటే తినాలా?
పట్టు
నా బిడ్డ కొరికినట్టు మీరు అందరూ తినొచ్చు.
పట్టు.
ఫ్రెండ్స్, కలింగరకాయల్లో మనకు మిగిలిన 5,000 ఏదానికి ఉపయోగించని చెప్పినా కదా, తర్వాత చెప్తాను మీకు అని. సో ఈరోజు చెప్తాను చూడండి. నందుగాని ఫీజు కట్టనీకి వెళ్తున్నా ఫ్రెండ్స్. సర్లే, నువ్వు ఏం చూపించినావు ఫీజు, ఇప్పుడు వాళ్ళ వీడియో చూపించిన ఫీజు కట్టనీకి తీసుకొచ్చిన ఫ్రెండ్స్ కలింగరకాయలు మిగిలిన 5,000 అని. ముందే నా కొడుకు పొద్దున్నే నువ్వు ఈరోజు ఫీజు కట్టకపోతే రేపు బడి కొనన్నాడు అని అలా వదిలిపెట్టు.
ఇదే కట్టి
సో మొత్తానికైతే ఫీజు కట్టినాం ఫ్రెండ్స్.
నువ్వు మనకి అప్పటి నుంచి చెప్తాను ఆధార్ కార్డు చేపియాలి.
టర్మ్ ఫీజు 3,000 అంట, టర్మ్లీ బస్ ఫీజు 2,000 అంట. సో ఇంకా మనం ఇంకో అది కాదు, ఇంకొక 5,000 కట్టాలంటే అంటే నీ స్కూల్ ఫీజు 6,000, బస్ ఫీజు 4,000.
ఇంకా 5,000 కట్ట
ఓ my God. అయ్యే అంటే సంవత్సరానికి 14,000 ఇంకొక్కనికే.
కట్టొచ్చులే, అయిపోయింది.
రేపు సంవత్సరం ముగ్గురిని బల్లి చేర్పించే.
ఎవరు జరిపించారు ముగ్గురినే? నేను అసలు మన గవర్నమెంట్ స్కూల్లో వచ్చా.
ఓ my God. Jagananna ఉంటే ఆ గవర్నమెంట్ స్కూల్లో బాగున్నాయి, జగనన్న లేడు మళ్ళీ ఇప్పుడు.
లేకుండా కానీ ఇంగ్లీష్ మీడియమే చెప్తారు గవర్నమెంట్లో కూడా.
నీ గవర్నమెంట్ స్కూల్ ఎట్టుంటో తెలుసా ఇంటికాడ? రే రా రా పిట్టలు కొట్టి నీకు పోదాం.
వాడు నెరవాడలో బాగా చెప్తారు బడి.
నెరవాళ్ళ హాస్టలా? నా కొడుకుల్ని హాస్టల్ అన్నావంటే నేను ఖచ్చితంగా హాస్టల్ పంపించా.
హాస్టల్ నీ కొడుకుని ఎవరు వేస్తారంటే హాస్టల్.
నా కొడుకుల్ని కూతుర్ని హాస్టల్ అన్నావంటే నేను ఖచ్చితంగా హాస్టల్ పంపించా.
నా బిడ్డ హాస్టల్లో వేస్తా.
నిన్ను హైదరాబాద్ హాస్టల్ పంపించా.
మా పీటీ సార్ ఉంది, మా మేడం ఉంది, మా సరళ మేడం ఉంది, అందరూ ఉంటారు.
నీకు చదువు చెప్పలే మేము మమ్మల్ని, అది కాదు మిమ్మల్ని మీ సార్లు చదువు చెప్పలే నీకు, గేట్ తీసినా గేట్ వేసి పోయాలని.
అసలు ముందు నా నువ్వు వెనకొచ్చింది కాలేజ్ ఫస్ట్ అంటే నీ సామాన్లు గేట్
ఏ నీకు అరే మేము బాయ్స్ హాస్టల్ రా, మాకు పద్ధతులు పంచాయతీలు నేర్పారు, ఏ ఎట్టైనా బతకర్రా అంటారు.
మమ్మల్ని కూడా అట్నే అంటారు.
అంతలేదు ఆడపిల్లలకి పద్ధతులు
కానీ పాదమా పొద్దున చేను కాడ పోయినాం, పిల్లలు అటు వేరు ఏమో, మళ్ళీ ఇంటికి వస్తాను తోడుకొని వచ్చినావు. ఎలా కొయ్యాలి
ఎందుకు వేయాలా
చిక్కుడుకాయలు
చొక్కడకాయలా ఏంటి దాచిపెట్టుకుంటున్నావే పూల అంటే?
పూలు
ఏమే చేని కాడికి పోతున్నావు, ఎవరన్నా వచ్చి అన్ని పిక్ అవుతారని కాదు, అన్ని కోసుకొని ఇంట్లో పెట్టుకుంటున్నావు. ఏం ఏం పూల పిచ్చలు ఉండారే మీరు తల్లి పిల్ల.
గులాబీ పూలు కూడా
ఏందో గేదె మేసినట్టు మెచ్చంది ఆమ్ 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 అని.
చిక్కుడుకాయలు ముదిరినాయా, పగులుతున్నాయా?
ఎండనీలే, ఎండి తీసేద్దు.
ఏం చేసుకుంటావు అన్ని ఎండబెట్టుకో నువ్వు.
రెండు చెట్టు రెండు ఎందుకు గింజలు? మీ బావ చూడు, మీ బావ చూడు, 1000 గింజలు ఇచ్చినాడంట ఒక్క చెట్టుకి.
టైం నువ్వు మాకు వద్దులే, తీసుకుంటే మందులే. మేము 1000 గింజలు వచ్చినప్పుడు నీకు 2 గింజలు లేడా చెప్పు. తిక్క ఎలా చేయాలంటుంటావు తిక్క ముఖం వేసుకునే?
ఏ దండ మార్చినావే మనిషివి.
బంగారు
బంగారుదే ఏంది రాత్రి కలగనేది ఏంది బంగారుదని? ఎంత ఉంటుంది అనుకుంటున్నావు తెలుసా? చిన్న చిన్న ఇంతలైనా 1,50,000 ఉంటుంది సింపుల్గా సింపుల్గా.
ఇక్కడ తీసుకోవాలి, ఇక్కడ తీసుకోవాలా?
అన్నీ రెడీ ఉన్నావు.
నాదేం లేదు, మీరు వచ్చే పోయేదే. మళ్ళీ గడ్డి కోసుకోవాలా, ఇంటికి వచ్చి బండలు తీసుకోవాలి. నీ కుక్క చెట్ట చేసి పెట్టిందో పేడెత్తంటే తిరుగుతాను, నోరు తెలుసుకొని దాని గడ్డే పొంగి పోయి.
నిజంగా చెప్పే, మొన్న ఏమన్నావు లాన్యా?
కానీ పోవాలా, చెయ్యాక మెప్పకొక పని కూడా చేయకు.
ఏంది ఏంది
నాకు స్టైల్ తిరుక్కొచ్చుకొని పిండేసుకోవచ్చు కదా.
ఏంది ఇట్రామే ఏంది సేవ
ఓకే అని చెప్పిన బాబాయ్.
అంటే సేవ అనే కదా అర్థం.
కాదు, నాకు చెప్పలేదు.
ఓ పని చేయి, ఆద్దాడు కట్టే
తెచ్చుకోను తెచ్చుకోను.
చెప్తాను ఈ సంగతి.
లేకుంటే మేము ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నామే, నీ పనులు
ఇప్పుడు కట్టె తెచ్చుకోపోయినాకో చూడు, రేపు పొద్దున ఉగాది పండగ వచ్చేటప్పుడు చూడు, పొద్దున నిలిపించి సాయంత్రం వరకు కూర్చోడతా బస్ స్టాండ్లో.
నేను ఏడమ్మా. ఆమెకి చదువు రాదా, బస్సు రాదా?
చదువురా నీ బిడ్డక. మళ్ళీ అట్టడితే 4:30కు వచ్చి బస్ స్టాండ్కి వచ్చి నేర్చబోతే 6 గంటలకు ఇంటికి రా. అప్పటికే బస్సు ఉంటాయి కరెక్ట్ 4:30కు 5 గంటలకు బస్సు ఉంది మనకు. సర్లే పోని 5:45 6 గంటలకు స్కూల్ పిల్లల బస్సు ఉంది, అప్పుడే రావచ్చు కదా.
అది ఆడికి రాలేదు బాబాయ్, బస్ స్టాండ్కి రాదు.
చూసావా నీ బిడ్డ బస్సు బస్ స్టాండ్కి రాదంట.
కానీ చేయపోయి పేడెద్దురాడా అన్ని దించాడు, అన్ని ఆడ దించొద్దురా పోయి అసలు.
మీ పెద్దమ్మ కాడ పోయి దించిరా పో మీ, ఎందుకు మీ
పెద్దమ్మ కట్టింది పని చేసుకునేది ఏం చేసుకునేది
దామగాని కూడా, దామగా అంటే ఆడుకుంటాలే ఈమె రాచేసి పని చేయనీరు.
పని ఏంది ఇది?
ఉమా ఉమా నీకు పెద్దనాయనా అసమా పెద్దనాన్న నీకు పెట్టా అంటే గోరెంటాకేసి చూపెట్టు.
లావణ్యది నీది మెయ్యి.
ఏది యాది పెద్దనాన్న పెట్టింది? యాది పెద్దనాన్న పెట్టింది? అబ్బో నీకు మీ పెద్దనాన్న పెట్టినది కూడా గుర్తుంది చేతులలో.
రా రబ్బర్ పెడతా లారిన తోముకుంటే ఏమైనా పెట్టరా గైగిన.
అత్త సునీత అత్త
ఎందుకంటే పెట్టుకో పెద్దమ్మ, మేము చేను కాడికి పోతున్నాము అని చెప్పు.
బువ్వ తినలే, ఏం తినలే, తినిపి అని చెప్పు.
ఇప్పుడే వేసింది.
నీళ్ళు పోయను, మంచి స్టైలిష్ జడేయమను. పట్టు ఎత్తుకో.
పో ఇచ్చిరా గవిగ్గిన రావాలి నువ్వు. ఎండ ఈయన ఎండ పడుతుంటుకుందిలే. ఆడు వేళకి ఎండకే నోరు తెరుచుకోవాలి.
ఎండ ఏం పడదు, వాడు వచ్చి ఇంకా దబగ్గిన ఎక్కించుకుపోతా అందరు మిమ్మల్ని.
పోమ్మ.
ఏం అప్పేదేలే.
నువ్వు రా బాబాయ్.
నేను ఎందుకు రాను? నేను రాకుండా మీరు ఆడిపోతారు. మీరా? నేను లేకుండానా?
ఆ ఏంటి చెక్కలు ఇప్పించుకురాక నాలుగు తిందాం.
చెక్కల.
అమ్మ తిన్నికే పుట్టినారు ఫ్రెండ్స్ మా వాళ్ళు.
నువ్వు అసలు పుట్టలే, నువ్వు గడ్డి తింటున్నావు కదా.
చెక్కలమ్మా.
మేము అమ్మ తిన్ని పుట్టింటే నువ్వు గడ్డి తిన్ని పుట్టినవులే. నువ్వు ఆడ తింటావు.
ఇటు చూడు, కొడుకు డైరీ తెచ్చుకున్నాడు.
వేసుకోదాము, వేసుకో పాదం.
ఆడ నేలన్నీ పూపిస్తుంది కూతురు.
నువ్వు
నేను
ఫ్రెండ్స్ మీ సుబ్బు ఎంత దొంగదో తెలుసా? నాకు చూడమంటే ఏమంటా తెలుసా? అబ్బా నాకు తలకాయ నచ్చదు, అబ్బా నాకు పేలు కడుతున్నాయి అంటది. కొడుకుని చూడండి, ఒళ్ళ పెట్టుకొని చూపించింది. ఇది ఎక్కడ న్యాయం ఫ్రెండ్స్, మీరే చెప్పండి. యాక్చువల్లీ అంటే నా నెత్తులు పేలు ఉండవు ఫ్రెండ్స్. ఈనాడు ఏంటంటే రోజు చేలో పని చేసేసరికి కొంచెం డస్ట్ ఏర్పడి పేలు పడినాయి, ఈపులు పడినాయి. తనే చూసి కొస కొంచెం చూసి రెండు ఈపులు చంపేసి ఇంక నా వల్ల కాదే తలకాయ నచ్చదు అని చెప్తాను ఫ్రెండ్స్. అదొకటి రంభం పెట్టినట్టు పెట్టుకుంటుంది.
చెక్కలు పూలు పూలు
అడుక్కొచ్చినావు బా తల్లి, అడగడం ఆలస్యంలే, బిడ్డ అడక్కరావడం ఆలస్యంలే నాయనా.
అడుక్కుంటే తప్పు లేదు.
ఏంది చెక్కలు ఎట్టుండయ్యా?
అయ్యానంట చెక్కలు.
ఏం చెక్కలు మీద ఎట్టుండయ్యా?
చెక్క చెక్క ఏం చెక్క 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 చెమ్మ చెక్క
ఏం చెక్కలు పెట్టుండే?
ఇయ్యనంట పూలు,
ఇద్దో
మునగ పూలు అంట దీని పేరు.
తినరి, పండగ చేసుకోరి.
ఎన్ని మెత్తకుండయ్యా
చెక్కలా
ఈ పూలు?
ఏమో
కరకరనాలి కదా,
కానీ కానీ తినా.
ముఖం కడుక్కొచ్చింది.
లడ్డు పిల్ల.
మెత్తకుండేంది కరకరనాలి కదా.
నేను ఎక్కన అడుగు ఫోన్ చేసి.
చూద్దాం
తల్లి అడగడం ఆలస్యంరా, బిడ్డ అడక్కరావడం ఆలస్యంలే. ఏం మనసులే బా ఇద్దరు కరకర అంటారులే.
పన్ను తింటే
నాకొద్దు స్వామి,
మందం పెట్టింది.
బాయ్ చెప్పు.
ఎటువైంది పిన్ని పెంచు.
మనుషులు
మాట్లాడు పిన్ని ఏదో ఒకటి.
అమ్మ తిట్టు చెప్పనే మంది నాకు ఇచ్చిపోతున్నాను.
ఎందుకు?
ఎంతమంది నాకు ఇంత సేఫ్గా డ్రైవ్ చేసినాను లేదా?
వాళ్ళ తిరునాళ్ళు అయిపోయింది కాదు, ఇంకేం తిరుగుతుండ్రా? దేవుడు దేవుడు అయిపోయింది కదా.
దేవుడు అయిపోయింది. రాత్రి బండ్లు అయితే ఎట్టున్నాయని అట్లున్నాయి. ఏదేనికి తిరగలేదు.